నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక ఇతరుల కంటిలో ఉన్న నలుసును ఎందుకు చూస్తున్నావు? అనగా చిన్నపాటి తప్పులు, చిన్నపాటి పాపములు చేసిన వారిని వ్రేలెత్తి చూపించి తప్పు చేశాడు, పాపము చేశాడని చెప్పుచున్నావు. కానీ దూలము నీలో ఉన్నదనగా వారికి మించిన పాపము నువ్వు చేశావు. ఆ పాపము నీకు కనబడడం లేదా? వేషధారి, కఠినమైన పదముతో అంటున్నాడు, వేషధారి, నిన్ను నీవు పరీక్షించుకో. ఈ వేషధారి అనేటువంటి మాట కఠినముగా దేవుని గద్దింపుతో ఉంటున్నది. ఈ దూలము అనగా వేషధారణ. వేషధారణ అనేది ఎలా ఉంటుందంటే బాహ్యపరముగా అందరికీ మంచిగా కనిపిస్తాము, ఆంతర్యములో దుష్టత్వంతో నిండిన ఆలోచనలు, క్రియలు, అనేకులకు ఇబ్బందులు, కష్టాలు కలగజేసేటువంటి ఆ మనసు కలిగినటువంటి వారే వేషధారణ కలిగినటువంటి వారు. ఈ వేషధారణను దేవుడు అంటున్నాడు, నీలో మొదట వేషధారణను తీసివేసుకో. ఎందుకనగా ఆ వేషధారణ అనే దూలాన్ని నీవు తీసివేసుకునకుండా ఉంటే ఇదిగో ప్రభు నీ ప్రార్థన అంగీకరించరు. వేషధారణ నీలో ఉంటే నువ్వు దేవునికి దూరమైపోతావు. వేషధారణ దేవునికి నిన్ను దూరం చేస్తుంది. వేషధారణ నీ ఆత్మీయ జీవితాన్ని పతనముకు నడిపిస్తుంది. నీ ప్రార్థన జీవితం లేకుండా చేస్తుంది. వేషధారణ నీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తుంది. వేషధారణ దేవుని నుండి దూరమైపోయి లోక సంబంధంగా నిన్ను పతనావస్థలోకి చేరుస్తుంది. కాబట్టి నీలో ఉన్న దూలమనే వేషధారణ, దూలమనే పాపమును మొదట తొలగించుకొని ప్రభు మాట విను, ప్రభు వాక్యము ప్రకారం నడుచుకో. దేవుడు అన్నాడు, వేషలనైనా నేను క్షమిస్తాను కానీ వేషధారణను క్షమించను.